తేరుకునే లోపే కాలిపోయారు. బెర్తుల మధ్య దయనీయ స్థితిలో మృతదేహాలు. సో మనం చూసుకుంటే కర్నూలు బస్సు ప్రమాదంలో మృతి చెందిన వారి శరీరాలు గుర్తుపట్టలేని విధంగా కాలిపోయాయి. గాఢ నిద్రలో ఉండగా మంటలు చుట్టుముట్టడంతో ఏం జరిగిందో కూడా అర్థం కాని పరిస్థితి. కొందరు తప్పించుకునేందుకు ప్రయత్నించిన క్షణాల్లో చుట్టుముట్టిన అగ్నికీలలు ఊపిరి సలపనివ్వలేదు. దట్టమైన పొగ కారణంగా ఎక్కడ వాళ్ళు అక్కడే ఇక్కడ ఒరిగిపోయారు. స్లీపర్ బెర్తుల మధ్య మాంసం ముద్దలు అయితే మిగిలారు. బెర్తుల మధ్య చిక్కుకున్న మృతదేహంలో లాగితే శరీర భాగాలు విడిపోతున్న దృశ్యాలు విదారకరంగా ఉన్నాయన్నమాట. ఓ మృతదేహం బస్సు కిటికీ నుంచి అయితే సగభాగం బయటకు కూడా వచ్చిన స్థితి అయితే ఉంది. సో రమేష్ అనే ప్రయాణికుడు చనిపోవడానికి కొన్ని నిమిషాల ముందు తనకు వరుసకు సోదరి అయిన రాజేశ్వరికి ఫోన్ చేసి బస్సు మంటలో చిక్కుందని చెప్పారు. దీంతో రాజేశ్వరి ఆమె భర్త కలిసి హైదరాబాద్ నుంచి హుటాహుటిన కర్నూలు వచ్చారు. అప్పటికే రమేష్ కుటుంబం మొత్తం అగ్నికీలకు హాజరు కావడంతో ఘటనలో స్థలంలో బోర్నైతే విలపించారు. గుండెకు హత్తుకొని మరి ఏడుస్తూ ఒక తల్లి అయితే పిల్లల్ని అయితే ఎత్తుకుందే ఉండాలా ఉండిపోయిందనమాట. ఓ మృతదేహం బస్సు అడుగు భాగంలో ఒక లగేజ్ బెడ్లో అయితే ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. లగేజ్ తప్ప ప్రయాణికులు ఉందని లగేజ్ డెక్లోకి మృతదేహం ఎలా వచ్చిందని చెప్పేసి అంతుచిక్కని అంశంగా ఉంది. ఇరువైపులా ఉండే బెర్తుల మధ్య ప్రయాణికులు రాకపోకలు వీలుగా ఉండే విధంగా చూసుకుంటే ఇరుకైన మార్గంలోనే పలువురు మృతదేహాలు అయితే పడి ఉన్నాయి. సో ఇంత దారుణ పరిస్థితులు అయితే జరిగినాయి అనమాట. చాలా దారుణ పరిస్థితులు అయితే ఉన్నాయి. సో ఇంత విషాదకరం అనేది ఏపీలో ఇదే మొదటిసారి అయితే జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్ అనమాట.